నమస్తే, MANA OORU MANA MUCHATLLU YouTube channel స్వాగతం. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మాదాపల్లి గ్రామంలో అనుకోకుండా వచ్చిన ఇక్కడ దొరికిపోయినాయి. అందరు అమ్మలు కనిపించారు, అమ్మమ్మలు నాన్నమ్మలు కనిపించారు. అందుకని కాసేపు సరదాగా మాట ముచ్చట పెట్టుకుందామని వచ్చిన. మరి నాకు దగ్గ వాళ్ళు ఉన్నారు, అందుకనే కొంతమంది సీసముఖ పోలు ఉంటారు. ఏమమ్మా ఫస్ట్ మాట లేచి దెబ్బకే పోవాలి, ఏ మైకు ఈ మైక్ కానీ నువ్వు అక్కడ పోతా. అందుకని మీరు అంత మంచిగా మాట్లాడుతారు కనుక జరసేపు మాట్లాడబుద్ధి అయింది మాట్లాడతా. నీ పేరేం పేరమ్మా?
వెంకటమ్మ.
వెంకటమ్మ. మీ ఆయన పేరు?
గంగయ్య.
మీ హస్బెండ్ పేరు?
గంగే నాను.
గంగయ్య.
మీ భర్త పేరు?
గంగయ్య నేను.
అన్ని తంగేనే. వాళ్ళు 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 మాడుతుంటున్నట్టు నువ్వు అన్ని తెలుసుకున్నావు. ఏ ఊరు మీ అమ్మగారు ఊరు?
జిల్లాలో.
జిల్లేలేనా? జిల్లాలో అక్కడ కాశమ్మ తెలుసా నీకు?
తెలుసు.
గౌన్ల కాశమ్మ ఇప్పుడు లేదు కానీ ఆ కాశమ్మ మా అమ్మమ్మ, నా చిన్నమ్మమ్మ అవుతుంది ఆమె.
ఇప్పుడు లేదు ఉన్నది. మీ చిన్నమ్మ.
మరి ఎంతమంది సంతానం?
ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అందరూ అయిపోయారు.
భూమి బాగానే ఉందా ఇప్పుడు నీకు?
ఎక్కడిది లేదు.
ఎంత?
ఎవరికి? నాకా? నాకేం లేదు.
భూమే లేదా?
కొడుకులకి ఇచ్చింది.
కొడుకులకు ఉన్నది.
అయ్యో, వాళ్ళు కొన్నారా నువ్వు కొన్నావా?
మేము కొన్నది వాళ్ళకి ఇచ్చిన.
మరి నాదని చెప్తేవా?
నాదంటే ఇంకా వాళ్ళకి ఇచ్చినాక నాదెట్లా?
బిడ్డలు ఎంతమంది అన్నావు?
ఇద్దరు.
ఏమైనా కొట్లాడతారా వచ్చిన వాళ్ళు ఏమైనా పెట్టమని?
కొట్లాడతారు, నాతోనే కొట్లాడతారు, నాతోనే కొట్లాడతారు.
అర్థం కొట్లాడరా?
వాళ్ళతోనే ఏమన్నా తెచ్చి వాళ్ళకి పోతాను, లేకపోతే లేదు.
పంచాయతీ నీకు వచ్చి నేర్పరా? చెవులో నేర్పరా?
నాకేం నేర్పరు.
కోడలు మంచిగా చూసుకుంటారా?
అందరు మంచిగా.
ఉత్తా చెప్పకుండా చెప్పు.
ఉన్నదే మంచిగానే ఉంటారు.
ముగ్గురు మంచిగా చూసుకుంటారా?
ముగ్గురు వస్తారు, ముగ్గురు.
ఏమనరా?
ఏమన్నాను నేను వాళ్ళకి అనుకోని నేను పోతాను.
అది అది అసలు కథ. మీరు పోవద్దు. ముసలైనప్పుడు ముసలి లేకుండా ఉండాలి. కొంతమంది ముసలి మళ్ళీ మళ్ళీ పోయి గెలుకుతారు వాళ్ళను, అంటారు అనిపించుకుంటారు.
నేనేమో నా ఇంట్లోనే ఉంటా.
ఇది కూడా కొంచెం ముసలి కూడా తప్పు ఉంది.
నేను నా రూమ్ ఉండదు, నా రూమ్లో ఉంటా.
అవుతుంది ఆధార్ రికార్డు బుజ్జి చూడరా.
అవుతుంది.
కొంతమంది ముసలి కూడా ఏం చేస్తారంటే అన్నిలా కట్టే పెడతారు.
నేను వంట అనుకుని వంట
అది అసలు కథ. వయసు మీద పడదంటే అని మాత్రం దేవుడా భగవంతుని ఉండాలి, అట్లుంటలేరు.
నాకు ఇన్ని బియ్యం వేస్తారు, వండుకుంటా తింటా.
నువ్వు అలా కూడా ఏర్పడ్డావా?
ఎరిగానే ఉండా.
ముగ్గురు కొడుకుల మీద ఏర్పడ్డావు. ఇది బాగుంది కథ.
నా ఇల్లు
మరి అయితే పడి ఇవ్వాలి.
అట్లనే.
ఇప్పుడు ముసలి ముసలి పడతాయి, సోళ్ళు ముసలి పడతారు. ఏర్పడితే కుదార్థం పడతారు. వాళ్ళు కుదారుతా ఉంటారు, నువ్వు కుదారుతా ఉంటావు.
ఏమంటారు ఏదో నమ్మికే నేను తాగుతా.
అంతే మరి. ఊరికే నువ్వు పెట్టపోతాను ఎదురు చూడాలి, ఆమె ఛాయ వచ్చింది అలా చూడాలి, ఇదంత ఎందుకు మళ్ళీ అంతే పట్టు.
అవును. అవన్నీ మాటలే మళ్ళీ ఎంత ఏదో
మరి నీకు నీకు యారాళ్ళు ఉన్నారా?
ఉండరు.
మరి మీరు అప్పుడు మంచిగానే ఉండేది యారాళ్ళతోటి, పీకులాడేదా?
మంచిగానే ఉండేది. ఇద్దరితో మా కాయ మంచిగా ఉంటారు.
ఒక సరిగ్గా ఆయన మంచిగా ఉన్న ఆయనతో కూడా చెప్పు. మళ్ళీ నువ్వు గట్టెట్లా మారుతీ అంత తిట్టగల, నేను తిట్టగల, అంత తిట్టగల. కానీ మరి మీ అత్తమామకు నువ్వు గంజి పోసినావా? మరి
మిమ్మల్ని నేను అయిపోతే ఎవరు పోసేది? నేనే పోసిన.
పోసినావా? మరి నువ్వు పోస్తే ఇది మళ్ళీ నీ ధర్మం నిన్ను కాపాడతారు, పోస్తారు మళ్ళీ.
పోసిన.
అట్లా అంటున్నా అనేది
అదే మంచిగా పోసినాకే మంచిగా.
మంచిగానే పోసినావు. పీకులాడేదా నువ్వు మీ అత్త అప్పుడు? మరి
మా అత్త నేను మీకు ఆడిపోయేది.
నిన్నేమనపోయేదా? పోయాడ పోయాడపోయేది
నన్ను ఏమనపోయేది. ఏం నాకు నాకు చెప్పే పని నేను చెప్పే, మా నాన్నకి చెప్పేది, మా నాన్నకి చెప్పేది.
అంతే కదా. ఏమైనా పని ఆడు చేసుకుని చేయదు.
ఎవరి పని పని అలసిపోయేది.
అప్పుడేమో మస్తు పని, పొద్దున్న కూడా అలసిపోయేది. ఈ పోన్లు ఎక్కడ అప్పుడు
ఎక్కడ మా ఆయన కుండ చేసేది, కుండలు మనం తెచ్చేది, మనం తెచ్చేది, మనం పోసేది.
ఐదేళ్ళు సరిపోతే మన కుమ్మరిలో జోలు పెట్టుకున్నాం. కానీ ఐదేళ్ళు అంటే ఏంది?
అవరేను కుండ.
ఐదేళ్ళు అంటే ఏంది అర్థం? మరి
ఎందుకే?
పెందుకి.
పెళ్ళికి పెడతారా?
నల్లగుండలు నేను
ఎందుకు ఎట్లే?
ఉహు.
అయ్యా, నీ పెంటి అయ్యిందా?
అయిందమ్మా.
నీకెంతమంది?
సరే, ఇక్కడ నేను ఇద్దరు మా ఇద్దరు నువ్వు నన్ను అడుగుతురా చెప్తా, నువ్వు నన్ను అడుగుతురా చెప్తా.
నా కాలు కూర్చోరాదు ఇది.
సరే మరి ఇక్కడ ఒక అమ్మ ఉంది, నాకు టైం అవుతుంది, ఆ అమ్మతో మాట్లాడిపోతా.
నా కాలు కూర్చోరాదు.
ఉమ్.
ఏం మాట్లాడమ్మా, ఇవాళ మాట్లాడు.
కట్ చేయరా.